చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఇంటింటి గుమ్మంలోన తోరణాల ఆకైనావు, పెండ్లిండ్లు పండగలొస్తే పలకరించే పందిరివైనవు. నిండు ముత్తైదువులాగా, నిండు ముత్తైదువులాగా ఇంటి ముందే ఇలా వేల్పైనవు. చుట్టాలు పక్కాలొచ్చినా చిరుగాలితో పలకరించినవు. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఆకలేస్తే అమ్మై వచ్చి కడుపు నింపే పండైనావు, నిద్రొస్తే ఊయలగయ్యి గాలిలా జోల పాడినవు. ఎండొచ్చిన వానొచ్చినా, ఎండొచ్చిన వానొచ్చినా గుండెలోన దాచుకున్నవు. నీ గుణములు గోరంతైనా మనుషులకు లేదోయమ్మా. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ప్రొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమి పుల్లైనావు, వంటకుండ పురుడు పోయగా పొయ్యిలోన నిప్పైనావు. అమ్మమ్మ తాతయ్యలకు, అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచే కర్రైనావు, కూర్చుంటే కూసైనావు, కునుకొస్తే మంచమయ్యినవు. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పరుల సేవే ముఖ్యం అంటూ శిరసు వంచి ముందు నడిచినవు, చనిపోతే పాడైనావు, కాల్చేస్తే కాడైనావు. దహనమునకు దానమునిచ్చి, దహనమునకు దానమునిచ్చి నీ దేహం కాల్చుకున్నవు. ఎంత గొప్ప త్యాగము నీది ఓ పచ్చాని చెట్టమ్మ. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నరులారా హితులారా ఓ పండితు పామరులారా, ఆయు ఆరోగ్యాన్నిచ్చే చెట్టు కథను విన్నారా? పరిమళించే పచ్చని చెట్లు, పరిమళించే పచ్చని చెట్లు అంతరించిపోతున్నాయి. పర్యావరణాన్ని మనము రక్షించగ ముందుకు పోదాం. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.